ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మొదటిసారిగా నేను భవానీ దీక్ష తీసుకోబోతున్నాను. భవానీ మాల వేసుకునేటప్పుడు అసలు ఏమేం కావాలి ఏంటి అనేటువంటిది నాకు చాలా కన్ఫ్యూజ్గా అయిపోయాను. సో ఫైనల్గా ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుని అన్నీ తెచ్చుకోవడం జరిగింది. ముందు రోజునే మా పేరెంట్స్ వచ్చేసారు కాబట్టి వాళ్ళు చక్కగా ఆకు గోరింతాకుని రుబ్బుకుని తీసుకుని వచ్చారు. సో ఈ విధంగా నేను కాళ్ళకి చేతులకి కూడా చక్కగా అమ్మవారు పెట్టుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ అమ్మవారిని తలుచుకుంటూ అలా మా అమ్మతో పెట్టించుకోవడం జరిగింది. తర్వాత మనకి దీక్షకి కావాల్సినటువంటివి ముందుగా ఈ విధమైనటువంటి శారీస్, ప్లెయిన్ కానివ్వండి, మోస్ట్లీ మనం ప్లెయిన్ శారీస్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక మూడు సెట్స్ తీసుకుంటే సరిపోతుంది. బ్లౌజెస్ ముందుగానే స్టిచ్ చేయించుకోండి. తర్వాత టవల్స్ కావాల్సి ఉంటుంది. ఒక టూ are three towels ఉంటే మంచిది. పొద్దున్న మరియు సాయంత్రం ఖచ్చితంగా మనం స్నానం చేయాల్సి ఉంటుంది. అలాగే మధ్యలో ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళొచ్చినప్పుడు కానీ లేదంటే బాత్రూమ్కి వెళ్ళొచ్చినా కానీ స్నానం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఒక జత ఎక్స్ట్రా పెట్టుకుంటే మంచిది. ఒక మూడు తీసుకోండి, మనకి బాగా యూజ్ అవుతాయి. అలాగే మనం మాలాధారణ వేసుకున్నప్పుడు వేసుకున్నటువంటి బ్యాంగిల్స్ కూడా రెడ్ కలర్లో ఉండే విధంగా ఇలా చూసుకోండి. నేనైతే నెంబర్ ఆఫ్ సెట్స్ అనేది తెప్పించేసుకున్నాను. అమ్మవారికి పెట్టడానికి, నాకు మరియు అమ్మవారికి గాజుల దండ చేయటానికి అలా చాలా బ్యాంగిల్స్ అనేది నేను తెప్పించేసుకుని ఉంచేస్తాను. అలాగే మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు అమ్మవారికి తీసుకుని వెళ్ళటానికి ఒక శారీ కూడా తీసుకోండి. ఎవరైతే మొదటిసారిగా వేసుకుంటున్నారో అమ్మవారికి పసుపు, కుంకుమ, పువ్వులు, అలాగే వీలైతే స్వీట్స్ ఇవన్నీ కూడా మనం తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది గుడికి. ఈ విధంగా అమ్మవారికి ఒక చీర తీసేసుకుంటే సరిపోతుంది. పూజకి సంబంధించి ఇలా పసుపు, కుంకుమ ప్యాకెట్స్ తీసుకోండి. పసుపు వీలైతే కనుక మంచి పసుపుని తీసుకోండి. ఈ తొమ్మిది రోజులు కూడా మనం ముఖానికి రాస్తాం కాబట్టి ఫేస్ అనేది ఇబ్బంది పాడవకోకుండా ఉంటుంది స్కిన్. కాబట్టి మీరు మంచి పసుపుని ఆడించుకుని పెట్టుకుంటే కనుక ఇంకా బాగుంటుంది. దీనికోసం మాత్రం ముందుగానే మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే అమ్మవారికి ఎవ్రీడే కూడా సాంబ్రాణి వేయాలి. సో ముందు రోజే మనం అరేంజ్ చేసుకోవాల్సింది ఈ విధంగా సాంబ్రాణి వేసేటువంటిది, బొగ్గులు, సాంబ్రాణి ఇవి మాత్రం మనం అరేంజ్ చేసి పెట్టేసుకుంటే మంచిది. తర్వాత పసుపు కుంకుమతో పాటు నవధాన్యాలు. నవధాన్యాలు అనేది కలసం పెట్టుకోవడం జరుగుతుంది కాబట్టి కలసం పెట్టుకోవడానికి నవధాన్యాలు, కలసంకి సంబంధించినటువంటి చెంబు ఒకటి, అలాగే కలసం పైకి ఒక జాకెట్ ముక్క కూడా ముందుగా మీరు తీసుకోండి. కొబ్బరికాయల్ని కూడా అరేంజ్ చేసుకుని పెట్టుకోవాల్సి ఉంటుంది.
సో కొబ్బరికాయలు వీలైతే ఎన్ని ఎక్కువగా తీసుకోగలిగితే ఆ విధంగా చాలా ఎక్కువగా తీసుకునే ప్రయత్నం చేయండి. మా పేరెంట్స్ అయితే వస్తూ వస్తూ ఒక ఇరవై వరకు తీసుకుని వచ్చేసారు. ప్రతిరోజు కూడా పూజకి ఎక్కడ ఇబ్బంది కలగకూడదు అని చెప్పి ముందుగానే అరేంజ్ చేసి పెట్టేశారు. దీక్షకి కావాల్సినటువంటి మెయిన్ది ఇంకా ఇలా రెండు రకాలైనటువంటి మాలాధారణలు వస్తాయి. ఈ మాలాధారణ రెండు కూడా ముందు రోజే మనం తెచ్చుకుని ఉంచుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా ఒకటి స్ఫటికకి సంబంధించినటువంటి మాల మరియు ఇలా అమ్మవారు స్వరూపంతో ఉండేటువంటి ఎరుపుకు సంబంధించినటువంటి మాల. ఈ రెండు మాలలు కూడా మనం ముందే తెచ్చేసుకుని ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇలా రెండు రకాల మాలలు మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఇలా భవానీ మాల తీసుకుంటున్నాను అంటే కనుక మనకి తీసి వాళ్ళే ఇచ్చేస్తారు. అఖండానికి సంబంధించి చెప్పాను కదా, ఈ అఖండం అనేది ఈ తొమ్మిది రోజులు కూడా, లేదంటే మీరు తీసుకునే దీక్ష మూడు రోజులు, ఐదు రోజులు, ఇలా ఎన్ని డేస్ అయితే అన్ని డేస్, లెవెన్ డేస్ వరకు కూడా వెలిగేలాగా పెద్ద అఖండం తీసుకుని ఆయిల్ని ముందే ఉంచేసుకోండి. ఎక్కడ మనం ఇబ్బంది పడుకోకుండా ఉంటాం. ఒక నాలుగైదు బాటిల్స్ తెచ్చి పెట్టేసుకుంటే కనుక ఎవ్రీడే మనకి యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే చందనం, చందనం ఈరోజే నేను దీక్ష తీసుకుంటున్నాను కాబట్టి చందనాన్ని నాన్న ఆల్రెడీ నానబెట్టేస్తారు. కుంకుమ కూడా నా కోసం అరేంజ్ చేసేసి ఉంచేస్తారు రెండు కూడా. దీనిలో పూజా విధానం దగ్గర మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేది రకరకాలైనటువంటి నెంబర్ ఆఫ్ యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి. పంతులు గారిని ముందు మనం పిలిపించుకుంటే కనుక చాలా మంచిది. ఈ విధంగా దుర్గా భవానీ మాతకి సంబంధించి మాల తీసుకుంటున్న వాళ్ళకి బుక్ దొరుకుతుంది. దీనిలో ప్రతి ఒక్కటి కూడా మనకి ఉంటుంది. అలాగే దీని దీక్షతో పాటు నేనైతే కనుక ఇలా అమ్మవారి యొక్క కోటి నామాలు రాయాలి అనేసి అనుకున్నాను కాబట్టి దానికి సంబంధించినటువంటి పుస్తకాన్ని కూడా నేను తీసుకున్నాను. ఇది పర్సనల్లీ నేను చేయాలనుకున్నటువంటి విషయం. తర్వాత కర్పూరం, ముద్ద కర్పూరం కూడా ఎక్కువగా తీసుకుని ఉంచుకోవడం మంచిది. అలాగే బయట నుంచి వెళ్ళొచ్చినప్పుడు కూడా మనకి చెడు అనేది జరగకుండా ఉండటానికి కూడా మనం కర్పూరాన్ని దగ్గరగా ఉంచుకుంటే చాలా మంచిది. ఈ పటాన్ని ముందుగా మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. మధ్యలో చూస్తే కనుక మనకి విజయవాడ కనకదుర్గ అమ్మవారు ఉంటారు. అలాగే ప్రథమ పూజ అందుకునేటువంటి విఘ్నాలు కలగకుండా మన యొక్క ఈ యొక్క పదకొండు రోజులు కూడా మన యొక్క పూజ నిర్విజయంగా జరిగేటువంటి పూజలు, ప్రథమ పూజలు అందుకునేటువంటి వినాయకుడు అనేది కంపల్సరిగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. చిన్న మూర్తి అయినా కానీ లేదంటే ఈ విధంగా పటంగా తీసుకుంటే మంచిది. అలాగే హనుమంతుడిది కూడా తీసుకోవాలి. ఈ విధంగా నేనైతే పటాన్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇది నాన్న చక్కగా మాలాధారణ వేసుకున్నప్పుడు ఆయన దీక్ష చేసినటువంటి పటం తీసుకుని వచ్చారు నా కోసం అనేసి. తర్వాత ఇవన్నీ కూడా అమ్మవారికి సంబంధించినవి. ఇప్పుడు నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. కింద చక్కగా కలసానికి కింద రెడ్ కలర్ వేసుకోవాలి అనేటువంటిది ఉద్దేశంతో ఈ యొక్క ప్రమిదలన్నీ కూడా అలంకరణ నిమిత్తంగా తీసుకున్నాను. అమ్మవారికి ఎవ్రీడే కూడా పూజ చేసేటప్పుడు మనం ముగ్గు పెట్టుకుంటాం కదా, అలా ముగ్గుకి పక్కన కూడా ఉండే విధంగా పూజా విధానంలో కూడా పొద్దున్న సాయంత్రం మనం పూజ చేస్తాం కాబట్టి ఇలా రెండు జతలు మనం అరేంజ్ చేసుకుని ఉంటే ఎక్కడ హైరాణ పడకోకుండా ఉంటాం. లేదంటే మట్టి దానిలో కూడా మనం చేసుకోవడం శ్రేష్టము. ఇలా ఒక రెండు జతలు వీలైతే కనుక పెట్టేసుకోండి. పూజకి సంబంధించినటువంటి గంట, హారతి ఇవ్వటానికి ఇవన్నీ కూడా మనం ఎక్కడైతే కనుక పీఠాన్ని అరేంజ్ చేసుకుంటున్నామో పీఠం దగ్గరనే మనకన్నీ అరేంజ్ అయిపోయి ఉంటే కనుక బెస్ట్గా ఉంటుంది. అలాగే నైవేద్యాలు పెట్టడానికి ఎవ్రీడే చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు మనకి బౌల్స్ కావాల్సి ఉంటాయి. వీలైతే అన్నీ కొంచెం అంటే కొత్తవి తీసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే మార్కెట్లో ఇలా కూడా అవైలబుల్గా ఉంటాయి. ప్రతిరోజు కూడా మనం నైవేద్యాన్ని సమర్పించాలి కాబట్టి నైవేద్యం దీనిలో పెట్టేసి చక్కగా పెడుతుంటే కనుక మనకి యూస్ఫుల్గా ఉంటుంది. ఎక్కడ కూడా వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఇవన్నీ థింగ్స్ చాలా యూస్ఫుల్, ఎవ్రీడే కంపల్సరీ మనకి బాగా ఉపయోగపడేటువంటివి నేను చెప్తున్నాను. ఈ విధంగా అన్నిటిని కూడా పెట్టుకోవాలి. పక్కన ఒక గ్లాస్ వాటర్ పెట్టేసుకుంటే మంచిది. అలాగే చిన్నగా ఉన్నటువంటి వినాయకుడు మరియు అమ్మవారుని కూడా నేను పూజలో పెట్టేసుకుంటున్నాను. అమ్మవారికి సంబంధించి పూజకి సంబంధించి ఇవి మీరు ఉంటే కనుక తీసుకోవచ్చు. ఇవి డైలీ కంపల్సరీ కావాలి అనేటువంటిది ఏమీ లేదు. అమ్మవారికి ఎలాగో మనం నిత్యం కుంకుమతోనే అర్చన చేస్తాం కాబట్టి కుంకాన్నే ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వినాయకుడి పూజకి సంబంధించి అక్షంతలు ఎక్కువగా మనం తయారు చేసుకుని పెట్టేసుకోవచ్చు ఈ పదకొండు రోజులకి సంబంధించి. అలాగే పువ్వులు కూడా మనం ఎవ్రీడే తీసుకు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలంకరణ అనేది మన ఇష్టం అండి. ఎంత అలంకరించుకుంటే కనుక ఆ విధంగా అలంకరించుకోవచ్చు. నేనైతే ఈ విధంగా రెండు కిలోల పువ్వులు అనేది తెచ్చేసుకున్నాను అలంకరించుకోవడం కోసం అనేసి. అలాగే తలలో పెట్టుకోవడానికి కూడా కనకాంబరాలని తెచ్చి పెట్టేసుకున్నాను. విడిగా పూజకి సంబంధించి చామంతులు అన్నీ కూడా ప్రతిదీ కూడా నేను అరేంజ్ చేసుకుని పెట్టేసుకున్నాను. అలాగే భగవంతుడికి సమర్పించటానికి అరటి పళ్ళు, ఇంకా వీలైతే మన ఇష్టం ఈ నైవేద్యాలు అనేవి. అలాగే గుడికి ఫస్ట్ టైం మనం ది మాలాధారణ తీసుకోవడానికి వెళ్తున్నప్పుడు కూడా పంతులు గారి దగ్గరికి ఖచ్చితంగా మనం అమ్మవారికి ఒక దండ, పువ్వు, అలాగే మనం ఫ్రూట్స్ కూడా తీసుకుని వెళ్తే చాలా మంచిది. కాబట్టి ముందు రోజు వీలైతే తీసుకుని పెట్టేసుకుని ఉండి, లేదంటే పొద్దున్నే కూడా మనం తెచ్చుకుని ఉంచుకోవచ్చు. టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇవి కావాల్సి ఉంటాయి. దాంతోపాటు నాన్నగారు నాకైతే ఒక శంఖాన్ని గిఫ్ట్ కింద ఇచ్చారు. ఒక యోగా టీచర్గా ప్రతిరోజు కూడా పొద్దున్నే చేసేటువంటి నిత్య మెడిటేషన్లో శంఖం అనేది కూడా ఇంట్లో వినిపిస్తే చాలా మంచిది అని. అలాగే నేను ప్రతిరోజు నిత్యం కూడా దీప్ పూజించేటువంటి శివుడు ఈ యొక్క లింగాన్ని మీకు ఆల్రెడీ అంతకుముందే నేను శివరాత్రి వీడియోస్లో కూడా నేను చూపించాను, ఏ విధంగా అభిషేకం చేసుకోవాలి ఏంటి అనేది కూడా. నేను ఈరోజు ఇక్కడ ఈ విధంగా పార్శ్వ లింగాన్ని కూడా తెచ్చి పెట్టేసుకున్నాను. బొటన వేలు అంతా ఈ యొక్క లింగం మనకి ఉండాలి, అంతకు మించి ఉండకూడదు. సో ఇవన్నీ కూడా నా పర్సనల్ ఇంట్రెస్ట్తో మనం ఉంచుకున్నటువంటివి. ఇక్కడ రుద్రాక్షాలు కూడా ఉంచుకున్నాను నేను శివయ్య కోసం అనేసి చెప్పి, అమ్మవారి కోసం అనేసి చెప్పి. గవ్వలు, ఇవి మీకు తెలుసు కదా గవ్వలు. అలాగే లక్ష్మీమాతకి సంబంధించినటువంటి గవ్వలు, ఇవన్నీ కూడా తెచ్చి ఉంచేసుకున్నాను. ఇవన్నీ నేను ఇప్పుడు పూజకు సంబంధించిన దానిలో మొత్తం అన్నీ పెట్టేసుకుందాం అనేసి ఉంచుకున్నాను. అలాగే కుంకుమ భరణి కూడా డైలీ మనం బొట్టు పెట్టుకోవటానికి సంబంధించి మంచి కుంకుమని తీసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే మరక పడిపోతుంది. కాబట్టి మీరు ముందుగా గంధాన్ని తీసుకుని గంధం రాసి గంధం పైన బొట్టు పెట్టుకోండి. లేకపోతే అక్కడంతా కూడా కుంకుమ కనుక మంచిది కాకపోతే అక్కడ ఒక మరక అనేది ఏర్పడుతుంది. సో వ్యాజ్లిన్ కూడా యూస్ చేసుకోవచ్చు ఎవ్రీడే, ఇబ్బంది లేకుండా ఉంటుంది. క్రిస్టల్స్ని కూడా నేను అమ్మవారి దగ్గర ఉంచేద్దామనే ఉద్దేశంతో ఉంచేసాను. ఈ దీక్ష ఎలానో అమ్మవారి దీక్ష తీసుకుంటున్నాను మాలాధారణ అనేసి రీసెంట్గా షిరిడీ వెళ్ళాను, ఆ వీడియోస్ కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా బాబాని అయితే తీసేసుకున్నాను. బాబాని కూడా ఇక్కడ ఉంచేసుకుంటాను నా యొక్క పూజా మందిరంలో. లాస్ట్గా నేను మీకు చూపించాల్సింది ఇలా అమ్మవారి ప్రతిభతో దొరికేటువంటివి చూడండి. ఈ విధంగా దొరుకుతాయి, కాయిన్స్ దొరుకుతాయి. అమ్మవారు ఉన్నారు, అలాగే శ్రీచక్రం కూడా ఉంది. ఈ శ్రీచక్రాన్ని కూడా ఒక బౌల్లో ఈ విధంగా ఉంచేసుకుని చక్కగా ప్రతిరోజు కూడా నిత్యం అమ్మవారి యొక్క నామంతో మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకొక దాన్ని కూడా నేను ఎక్స్ట్రా తీసుకున్నాను కలసం లోపల ఉంచేయడం కోసం. అలాగే రాగి కాయిన్స్ కూడా వేస్తే మంచిది అని చెప్పారు కాబట్టి నేను రాగి కాయిన్స్ కూడా ఒక తీసుకు రెండు తీసుకున్నాను. మనకు ఒకటి సరిపోతుంది, ఒకటి ఎక్స్ట్రా కూడా నేను ఉంచుకున్నాను. ఇవన్నీ కూడా నిత్యం మనకి పూజ చేయడానికి కావాల్సినవి. అలాగే మనం మాలాధారణ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా కావాల్సినటువంటివి. ముందుగా ఆడవాళ్ళైతే కనుక ఇలా స్టిక్కర్స్ని కూడా తీసేసుకుని ఉంచేసుకోండి. డిఫరెంట్ స్టిక్కర్స్ అనేది ఉంచుకోండి, ఇబ్బంది లేకోకుండా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి ఫాస్ట్గా రెడీ అవ్వటానికి ఉపయోగపడుతుంది. జాబ్స్కి వెళ్తాం కాబట్టి ఇవన్నీ మనము ఎక్కడైతే పీఠాన్ని అరేంజ్ చేసుకున్నామో అక్కడ ఉంచేసుకోండి. ఇలా జ్యువెలరీని కూడా నేను అరేంజ్ చేసేసుకున్నాను. ముందుగానే ప్రతిదీ కూడా కలర్స్ బొట్టుల దగ్గర నుంచి అన్నీ కొనుక్కుని ఉంచేసుకోవడం జరిగింది. సేఫ్టీ పిన్స్, శారీస్ కట్టుకుంటాం కాబట్టి సేఫ్టీ పిన్స్ కూడా ఆ రూమ్లో ఉన్నాయి, ఈ రూమ్లో ఉన్నాయి అని ప్రతిదీ పొద్దున్నే స్నానం చేసి హడావిడి పడుకోకుండా ఒక చోట ఒక బాక్స్లో పెట్టుకుని మీ యొక్క పూజ చేసుకునేటువంటి రూమ్లోనే ఇవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టేసుకోండి. చాలా మీకు యూస్ఫుల్గా ఉంటాయి ఇవన్నీ. నెక్స్ట్ లాస్ట్ నేను మీకు చూపించాలనుకుంటున్నది నా యొక్క ముక్కు పుడకలు. ఈ ముక్కు పుడకల్ని కూడా నేను చాలా ఇష్టంగా తెచ్చుకున్నాను. ఈ విధంగా ముక్కు పుడకల్ని తెచ్చుకున్నాను. ఇవి ఎక్కడైనా కానీ మనకి షాప్స్లో దొరికేస్తాయి, రోల్ గోల్డ్ షాప్లో దొరికేస్తాయి. ఇలా పెట్టుకునే విధంగా ప్రెస్డే దొరుకుతాయి. సో ఇవి మీ యొక్క అలంకరణ అనేది మీ పర్సనల్ ఒపీనియన్. సో ఎన్ని పెట్టుకోవాలి, ఎంత విధంగా అలంకరించుకోవాలి అనేది అంతా కూడా కంప్లీట్లీ మీ ఇష్టం. కానీ అన్నీ ఏవైతే కనుక మనం తీసుకున్నటువంటి మండల దీక్ష లేదంటే ఇరవై ఒక్క రోజుల దీక్ష అనేది ఉంటుందో, ఈ దీక్షకు సంబంధించినవన్నీ కూడా ఒక రూమ్లోకి వచ్చేస్తే కనుక చాలా మంచిది. అలానే ముందు రోజే నేను నా యొక్క పూజా మందిరాన్ని కూడా మంచిగా డెకరేట్ చేసేసుకొని ఉంచేసాను. ఇవన్నీ కూడా ముందే జరిగితే కనుక మనకి ఆ రోజుకి ఆ రోజు కంగారు అనేది లేకోకుండా ఉంటుంది. నేను ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా నేను పీఠాన్ని కూడా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు ఈ పూజకి సంబంధించినవన్నీ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఉదయాన్నే పంతులు గారు ఎయిట్ ఓ క్లాక్ కల్లా వచ్చేసేయమని చెప్పారు. మొదటి రోజు కాబట్టి అమ్మవారికి పాయసం చేసి అమ్మవారి బ్లెస్సింగ్స్తోనూ ముందుగా నా యొక్క పేరెంట్స్ ఈ యొక్క కార్యక్రమానికి రావడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన యొక్క మొదటి గురువులు తల్లిదండ్రులు, వాళ్ళకి వీలైతే నూతనంగా తీసుకున్నటువంటి బట్టల్ని సమర్పించి వాళ్ళ యొక్క ఆశీర్వాదాలతో ఏ విధమైనటువంటి అడ్డంకులు లేకోకుండా ఉండే విధంగా వాళ్ళ బ్లెస్సింగ్స్తో మనం ఈ యొక్క దీక్ష తీసుకుంటే ఇంకా చాలా మంచి జరుగుతుంది. సో ఇప్పుడైతే నేను అందుకనే నార్మల్ డ్రెస్లో ఉన్నాను. ఇప్పుడు ఇంకా కార్యక్రమాలన్నీ చేసేసి టెంపుల్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ యొక్క వీడియో అనేది మీకు యూస్ఫుల్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం మాల తీసుకోవడం కాబట్టి నేను కూడా చాలా కంగారు పడిపోయి యూట్యూబ్లో ఉన్నటువంటి అన్ని వీడియోస్ సెర్చ్ చేయాల్సి వచ్చింది. ఏం చేయాలి, ఏం చేస్తే మంచిది, ఎలా తీసుకోవాలి, ఎలా కొనాలి అనేసి. సో ఎక్కడ కంగారు పడొద్దు. పూజా స్టోర్ రూమ్కి వెళ్తే కనుక మీకు ఇవి సంబంధించి అన్నీ దొరికేస్తాయి. ఎక్కడ పది చోట్ల తిరగాల్సిన పని ఏమీ లేదు. పూజా స్టోర్ రూమ్కి వెళ్ళండి, మీకు ప్రతి ఒక్కటి కూడా దొరికేస్తాయి. అక్కడే ఆల్మోస్ట్ పూజకి సంబంధించినవన్నీ కూడా. సో ఈజీగా మీరు అరేంజ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటూ నమస్తే.